హాయ్ అండి, నమస్తే. Welcome to Nirmala's home kitchen. మనం నార్మల్గా అయితే ఇడ్లీ అనగానే ఇడ్లీ రవ్వతో మినపప్పుతో ఇడ్లీ పిండిని తయారు చేసుకుంటాము. అయితే ఈరోజు ఇడ్లీ రవ్వతో కాకుండా రేషన్ బియ్యంతో ఇడ్లీలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. అందుకోసం ముందుగా 2 కప్పుల రేషన్ బియ్యాన్ని ఇలా కొలిచి తీసుకోండి. 2 కప్పుల రేషన్ బియ్యాన్ని తీసుకుంటే ఇందులో సగం 1 కప్పు మినపగుళ్ళను వేసుకోవాలి. ration biyyam ప్లేస్లో మీరు ఇంట్లో అయితే రెగ్యులర్గా ఏ బియ్యాన్ని వాడతారో వాటిని వేసి కూడా ఇడ్లీలను చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండింటిని శుభ్రంగా 2-3 సార్లు కడిగి తీసుకోవాలి. ఈ విధంగా కడుక్కున్న తర్వాత మళ్ళీ నీళ్లు వేసి ఒక 5-6 గంటల పాటు నాననివ్వాలి. 6 గంటల తర్వాత బియ్యం పప్పు కూడా చక్కగా నానిపోయాయి. ఇలా నానబెట్టుకున్న పప్పు బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇప్పుడు మిగతా పప్పు బియ్యాన్ని కూడా ఇదే విధంగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. అరగంట ముందు నానబెట్టుకున్న అటుకులను కూడా మిక్సీ జార్లో వేసి వీటిని కూడా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇదే పిండిలో వేసి కలుపుకోవాలి. ఈ పిండితో ఒక ఇడ్లీయే కాకుండా 2-3 రకాలు చేసుకోవచ్చు. దోశలను వేసుకోవచ్చు, పునుగులను కూడా చేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న పిండిని మూత పెట్టేసి ఒక నైట్ అంతా పక్కన ఉంచండి. మార్నింగ్ కల్లా చూడండి పిండి ఎలా పులిసిపోయిందో. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా వంట సోడా వేసి పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్కి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసి, ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఇడ్లీ పిండిని అన్ని ప్లేట్స్లోకి వేసుకుని స్టవ్ పైన ఇడ్లీ కుక్కర్ పెట్టి ఒక టీ గ్లాస్ వాటర్ వేసి వేడి చేసుకోండి. తర్వాత ఇలా ఇడ్లీ పిండిని వేసుకున్న అన్ని ప్లేట్స్ని ఇలా ఇడ్లీ పాత్రలో పెట్టుకొని మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి ఇడ్లీలను ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి.
ఈలోగా మనం ఇడ్లీ చట్నీని రెడీ చేసుకుందాము. పల్లీలతో కాకుండా ఇలా నువ్వులతో చట్నీని చేసుకుంటున్నాము. ఇలా కడాయిలో 1 కప్పు నువ్వులను వేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి మాడకుండా దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ ఇదే కడాయిలో 1 స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకొని ఒక 10-12 పచ్చిమిరపకాయలను వేసి వేయించి తీసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు వీటన్నింటిని కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. నువ్వులని, వెల్లుల్లిపాయల్ని, పావు స్పూన్ జీలకర్రని, 2 రెమ్మల కరివేపాకుని, కొత్తిమీర వేసి ఫ్రై చేసుకున్న పచ్చిమిరపకాయల్ని ఒకసారి ఇలా తిప్పేసి సరిపడా ఉప్పు వేసి ఇందులో కొద్దిగా నీళ్లు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా చేసుకున్న చట్నీని పక్కన పెట్టేసి 10 నిమిషాల తర్వాత ఇడ్లీలు చక్కగా ఉడికిపోతాయి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇడ్లీలను ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పిల్లలకి ఇలా చిన్న చిన్న ఇడ్లీలు చేసి పెట్టామంటే పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారు. అంతేనండి, ration బియ్యంతో చేసుకున్నా కూడా ఇడ్లీలు చాలా టేస్టీగా మెత్తగా కూడా ఉంటాయి. కాబట్టి ఇడ్లీతో పాటు మనం చేసుకున్న నువ్వుల చట్నీ అండి, రెండు కూడా చాలా హెల్దీ రెసిపీస్ అండి. వీటిని ఎలా తయారు చేసుకున్నామో చూసారు కదా. మరి ఇదే ప్రాసెస్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నిర్మలాస్ హోమ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.